నైలాన్ మాంజాలు, ఏ విధమైన హానికరమైన వస్తువులు వాడబడ్డ మాంజా వాడకూడదు, అది వాడడం నేరం అని చెప్పేసి దానికి మనకి బిఎన్ఎస్ 223Aలో 2,500 ఫైన్, అదేవిధంగా 6 నెలల జైలు శిక్ష, బిలో సంవత్సరం జైలు శిక్ష లేదా 5,000 రూపాయల వరకు జరిమానా, అదేవిధంగా 106 బిఎన్ఎస్ 106లో వచ్చేసి 5 సంవత్సరాల జైలు శిక్ష, అదేవిధంగా ఫైన్, మిగతావి కూడా ఉన్నాయండి. 6 నెలల జైలు శిక్ష, 5,000 రూపాయలు, 3 సంవత్సరాల జైలు శిక్ష మరియు 10,000 రూపాయల ఫైన్ ఉంటుంది. ఇది ఓన్లీ కాటన్ థ్రెడ్ వాడి ఈ గాలిపటాలు ఎగిరేయాలని చెప్పేసి మేము అందరికీ జనరల్ పబ్లిక్కి కొంతగా కన్వే చేయాలి. దీనివల్ల ప్రాణహాని, జంతువులకి కూడా హాని జరుగుతుంది. అది కొంచెం ముక్క పడిపోయినా జంతువులకి కూడా చాలా హాని జరుగుతుంది. అది పొరపాటున తెగి ఎవరి గొంతులు కానీ దేనికైనా కట్ చేసే రకంగా ఉంటుంది కాబట్టి అలాంటివి వాడకూడదని చెప్పేసి ఈ లోక్ అదాలత్ సందర్భంగా ఇది ప్రజలకు కూడా ఇది ఒక మెసేజ్ వెళ్ళాలని చెప్పేసి మేము ఈ ఫ్లెక్సీని విడుదల చేస్తున్నాము. దీన్ని కొంతవరకు మీరు ప్రజల్లోకి చైతన్యపరచాలని చెప్పేసి నేను అన్ని ప్రెస్ వాళ్ళకి సంబంధించి అందరినీ కూడా కోరుతా ఉన్నానండి. 2025 సంవత్సరం ఆ రోజున 2025 సంవత్సరానికి సంబంధించిన జాతీయ లోక్ అదాలత్ని మనం జరుపుకోబోతున్నాము. ఈ సందర్భంగా నేను కక్షిదారులందరికీ ఏం చెప్పదలుచుకున్నానంటే, ఇక్కడ కోర్టులో పెండింగ్ ఉన్న అన్ని క్రిమినల్ పెండింగ్ రాజీ పడదగ్గ క్రిమినల్ కేసులు, అదేవిధంగా అన్ని రకాలైన సివిల్ కేసులు, భూ తగాదాలు, ఫ్యామిలీ మ్యాటర్స్, అదేవిధంగా సివిల్ కేసులు అన్నీ కూడా ఈ లోక్ అదాలత్లో మీరు సెటిల్ చేసుకొని మీ సమయాన్ని, డబ్బుని కాపాడుకుంటారని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. ఈ సివిల్ కేసెస్లో వచ్చేసి మీరు కేసును రాజీ చేసుకుంటే మీరు ఆల్రెడీ పే చేసిన కోర్ట్ ఫీ అనేది మీకు వాపస్ ఇవ్వబడుతుంది. అదేవిధంగా ఈ లోక్ అదాలత్లో సెటిల్ అయిన కేసుకి అప్పీల్ ఉండదు. సివిల్ అయినా క్రిమినల్ అయినా అప్పీల్ ఉండదు. అదేవిధంగా క్రిమినల్ కేసెస్ అన్నింటిలో కూడా రాజీ పడదగ్గ క్రిమినల్ కేసులన్నీ కూడా మీరు సెటిల్ చేసుకోవచ్చునండి. అది కాకుండా With regard to other things, మొత్తంగా మేము మహబూబ్ నగర్ జిల్లా వ్యాప్తంగా ఇప్పుడైతే 5 బెంచీలు ఏర్పాటు చేశామండి. లోక్ అదాలత్ బెంచీలు జడ్చర్లలో 2, ఇక్కడ యాజ్ ఆఫ్ now 3 ఉన్నాయి. ఇంకా మా మ్యాజిస్ట్రేట్లు ట్రైనింగ్లో ఉన్నారు. వాళ్ళు వెనకాల వస్తే ఇంకొక 3 బెంచీలు ఏర్పాటు చేస్తాము. జిల్లా కోర్టులో మోటార్ వెహికల్స్, అదేవిధంగా సివిల్ కేసులకు సంబంధించిన ఒక బెంచి ఉంటుంది. అదేవిధంగా అడిషనల్ సీనియర్ సివిల్ జడ్జ్ క్యాడర్లో ఒకటి, అందులో ఫ్యామిలీ మ్యాటర్స్ అన్నీ కూడా, అదేవిధంగా సివిల్ కేసులు కూడా రాజీ చేస్తారు. సో ఈ మహబూబ్ నగర్ జిల్లా కక్షిదారులందరినీ ఈ సందర్భంగా నేను ఈ లోక్ అదాలత్ని వినియోగించుకొని అన్ని రాజీ పడదగ్గ civil, criminal and civil, అదేవిధంగా ఫ్యామిలీ మ్యాటర్స్ కేసెస్ అన్నింటినీ కూడా సెటిల్ చేసేసుకొని మీ తొందరగా సత్వర న్యాయం పొందుతారని చెప్పేసి, ఇందులో ఏ పార్టీ కూడా ఎవరూ కూడా గెలిచినట్టు ఒకరు ఓడినట్టుగా ఉండదు. ఈ లోక్ అదాలత్ అనేది ఇరు వర్గాలకి సమాన న్యాయం చేసే రకంగా రూపొందించబడిన ఒక కార్యక్రమం. అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని లోక్ అదాలత్ని సక్సెస్ చేస్తారని చెప్పేసి నేను కోరుతున్నానండి.